శ్రీమాత్రే నమః. మీ భార్యలో ఈ లక్షణాలు ఉంటే ఆమె మీతో సంతృప్తిగా లేదని అర్థం. వైవాహిక జీవితం సంతోషంగా ఉండేందుకు చాణక్యుడు తన చాణక్య నీతిలో అనేక విషయాలను పంచుకున్నాడు. తరచుగా స్త్రీలు తమ భర్తలతో సంతృప్తి చెందరు. అది భర్తకు తెలియకపోవచ్చు. భార్యలు అసంతృప్తిగా ఉన్నప్పుడు వారి ప్రవర్తనలో కొన్ని మార్పులు గమనించవచ్చని చాణక్యుడు చెప్పాడు. చాణక్య నీతిలో భార్యలు అసంతృప్తిగా ఉన్నప్పుడు ప్రదర్శించే కొన్ని సంకేతాలు పేర్కొన్నాడు. ఇది అర్థం చేసుకుంటే ఏ భర్త అయినా తన భార్యను సంతృప్తి పరచగలడు. భార్య అసంతృప్తి గురించి చాణక్యుడు చెప్పిన లక్షణాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, భార్య చాలా సంతోషంగా ఉన్నప్పుడు ఆమె తన భర్తతో చాలా విషయాలు మాట్లాడుతుంది. మీ భార్య చాలా మాట్లాడి అకస్మాత్తుగా నిశ్శబ్దంగా మారినట్లయితే ఆమె అసంతృప్తిగా ఉందని అర్థం చేసుకోండి. కొన్ని కారణాల వల్ల మీపై కోపంగా ఉందని అర్థం. కొంచెం మాత్రమే మాట్లాడితే మీతో ఏదో ఒక విషయంలో సంతోషంగా లేదని సూచిస్తుంది. ఈ లక్షణాలను గమనించిన తర్వాత మీ జీవిత భాగస్వామితో మాట్లాడండి. సమస్యకు కారణమేమిటో తెలుసుకోండి. భార్య తన భర్తను ఇబ్బంది పెట్టాలనుకోదు. కానీ భార్య మీతో కోపం తెచ్చుకోవడం, గొడవలు పెట్టుకోవడం, కోపగించడం మొదలు పెడితే ఆమె ఒక రకమైన అసంతృప్తిలో ఉందని అర్థం చేసుకోండి. మీరు దీన్ని అర్థం చేసుకున్న తర్వాత తదుపరి మీ భార్యను సంతోషపెట్టడం చేయాలి. భార్యలు తమ భర్తల అవసరాలన్నీ తీరుస్తారని అంటారు. అకస్మాత్తుగా ఆమె తన గురించి మాత్రమే ఆలోచించినట్లయితే లేదా మీ గురించి పట్టించుకోనట్లయితే అసంతృప్తిగా ఉందని అర్థం చేసుకోండి. మీ భార్యతో ప్రశాంతంగా మాట్లాడండి. ఆమె సమస్యను అర్థం చేసుకుని పరిష్కరించండి. ఇలా చేయడం వల్ల మీ భార్య సంతృప్తి చెందుతుంది. మునుపటిలాగా మిమ్మల్ని ప్రేమించడం ప్రారంభిస్తుంది. చాణక్యుడి ప్రకారం అసంతృప్తితో ఉన్న భార్య తన భర్తను ఎప్పుడూ నమ్మదు. మీ జీవిత భాగస్వామి ఎటువంటి కారణం లేకుండా మీ ప్రవర్తన లేదా చర్యలను అనుమానించడం ప్రారంభించినట్లయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. పరస్పర నమ్మకం లేకుండా అవగాహన ఉండదు. క్రమంగా అది మరింత దిగజారుతుంది. చివరికి సంబంధం పూర్తిగా విచ్ఛిన్నమవుతుంది. తన భర్త సమక్షంలో అసంతృప్తితో ఉన్న స్త్రీ ఎల్లప్పుడూ అసౌకర్యంగా ఉంటుందని చాణక్యుడు చెప్పాడు. వైవాహిక బంధంతో భార్య సంతృప్తి చెందలేదని, భర్తపై ఆమెకు కొన్ని కోపాలు ఉన్నాయని వారు కొన్నిసార్లు చెప్పరు. కేవలం నిశ్శబ్దంగా ఉంటారంతే.